బేహద్ పరం మహాశాంతి. బేహద్ ఆత్మిక పరివారమునకు, ఆత్మిక సోదరి సోదరులకు బాపూజీ దశరథ్ భాయ్ పటేల్ Telugu ఛానల్కు స్వాగతం. బాపూజీ మనకు బేహద్ వారసత్వము, బేహద్ జ్ఞానము, బేహద్దు ప్రాప్తి గురించి చెప్తున్నటువంటి వీడియోలు మనము మూడు పార్ట్స్ విన్నాము. బ్రహ్మ కుమారీస్ అడ్వాన్స్లో చెప్పేటువంటి జ్ఞానం యొక్క విషయాల్ని మనకు తండ్రి చెప్తూ ఉన్నారు. నెక్స్ట్ నాలుగో పార్ట్ ఇది. బాపూజీ అంటూ ఉన్నారు, పంతొమ్మిది వందల ఎనభై మూడు జనవరి మూడో తారీఖు డబుల్ విదేశీ పిల్లల్ని ఉద్దేశించి అవ్యక్త బాప్ దాదా ఏమన్నారు అంటే, విదేశం నుండి వచ్చాను అని, ఇక్కడికి వచ్చాను, డబల్ విదేశీగా అయ్యి వచ్చాను, వాళ్ళే డబల్ విదేశీలు అని, వాళ్ళు నూట ఎనిమిది మంది అని. అంటే భారతవాసీలు గురించి ఏం చెప్తున్నాడు? బీకే వాళ్ళు భారతవాసీలు, విదేశీ మాన శంకర్ పార్టీ, రెండు రెండు గోడల్ని దాటి వచ్చినటువంటి వాళ్ళని డబల్ విదేశీయులు అన్నారు. ఇది మురళి పాయింట్ అన్నమాట. రెండు గోడలు అంటే బీకే గోడను దాటి అడ్వాన్స్కి వెళ్తే అడ్వాన్స్ నుంచి కూడా దాటుకొని బేహద్దు జ్ఞానాన్ని పొందడం కోసం బాపు దగ్గరికి వచ్చారు. డబల్ విదేశీయులు అంటారు. వాణిలో చెప్పబడింది ఇదే. బాపు మూడు రూపాల్లో పాత్ర ప్లే చేస్తున్నారు, మూడు రూపాలని తెలుసుకోవాలి అని. మరి ఏ బాపు మూడు రూపాలు పాత్ర చేస్తున్నారు? మూడు రూపాలు అంటే నిరాకారి, ఆకారి, సాకారి. శివుడు నిరాకారుడే అంటున్నాడు, ఇంకా సాకారంగా ఆయన సొంత శరీరం లేదు. ఆకారి రూపంలో అవ్యక్త రూపంలో ఉన్నాడని వాళ్ళు చెప్పటం లేదు. మరి ఏ బాపుకు మూడు రూపాలు గురించి తెలుసుకోమంటున్నారు? ఇది వాళ్ళకి అర్థం కావటం లేదు. బేహద్ బాపు నిరాకారిగా ఉన్నారు, ఆకారిగా ఉన్నారు, సాకారిగా ఉన్నారు అని. ఆకారి బాపు గాడ్ రేజెస్ తోటి అవ్యక్త వాణిలు నడిపిస్తూ ఉన్నారు. ఇక్కడ బేహద్ శబ్దాన్ని మాట్లాడుతున్నారు. అందుకే అంటే పూర్తిగా గాడ్ రేజెస్ ద్వారా మాటలు మాట్లాడుతున్నారు. ఒక వాణిలో కూడా చెప్పారు, దాదాగా అయ్యి కూర్చొని మధ్యలో కాళ్ళు ఎత్తుతూ అడ్డం పడుతూ ఉన్నాడు అని. ఎవరు? దాదా లేఖరాజు దాదాగా అయ్యి దాదాగిరి చేస్తూ అవ్యక్తవాణి పాయింట్లను బయటికి విషయాలను అర్థం చేయించలేకపోతూ ఉన్నారు. ఇంకా పైగా ఫాలో చేసేటువంటి ఫాలోవర్స్ కూడా మధ్యలో విఘ్నాలు వేస్తూ కాలు అడ్డం పెడుతున్నారు అని. అంటే ఇక్కడ దాదా అంటే కృష్ణ ఆత్మ అన్నమాట అంటున్నారు బాపూజీ. అనంత అడుగుతున్నారు, బాపూజీ మనం వాణీలైతే ప్రజలు ఎదురుగా రావటం లేదు, అక్కడకు సెంటర్లకు వెళ్ళేటువంటి స్టూడెంట్స్కి మాత్రమే తెలుస్తాయి, దాంట్లో కొన్ని పాయింట్స్ ఇలా ఉన్నాయి అని బేహద్ బాప్ ద్వారా, అకారి బాప్ ద్వారా, దాదాజీ ద్వారా మీకు జ్ఞానం వినిపిస్తూ ఉన్నాను అని.
అంటారు కదా, దీని యొక్క అర్థం ఏంటి అని అడుగుతున్నారు. బాపూజీ అంటున్నారు, బేహద్ బాపు ఆకారి రూపంలో ఉన్నారు. బేహద్ బాపు మూడు రూపాలు, నిరాకారిగా అంటే ఆల్మైటీ అథారిటీ ఈ బ్రహ్మాండానికి నిరాకారి రూపంలో ఈ బ్రహ్మాండంలో ఉన్నారు. ఆకారి రూపంలో అనేక రూపాలను తీసి అబ్జర్వేషన్ చేస్తూ మరి మల్టీవర్స్లోను అనంతకోటి బ్రహ్మాండాల్లో యూనివర్సుల్లో కూడా బాపూజీ ఆకారి రూపాలు ఇప్పటికీ పనిచేస్తూనే ఉన్నాయి. సాకారంగా అయితే ఆయన తన శరీరాన్ని ధారణ చేసే ఉన్నారు. బేహద్దు సేవా సమయం ఇప్పుడు, బుద్ధి కూడా బేహద్దులో ఉంచుకోండి అని అవ్యక్తవాణిలో చెప్పటము అంటే హద్దులో మాటలు అర్థం చేసుకోవద్దు అని అర్థం. బేహద్ బాపు బేహద్ పిల్లల్ని చూస్తున్నారు అంటే సాకారంగానేగా చూసేది, నిరాకారుడు చూసే చూసేది కాదు కదా. మరి విశ్వ పరివర్తన కార్యక్రమానికి ఆధారమూర్తులు ఉద్ధారమూర్తులు ఎవరు? బేహద్ పిల్లలు అని చెప్పారు. వాళ్ళు నూట ఎనిమిది మంది. ఎవరైతే నూట ఎనిమిది మంది ఉన్నారో వాళ్ళు వెతుక్కుంటూ వస్తూ ఉన్నారు. బేహద్దు పిల్లలై బేహద్దు బీజం అనేది వేస్తూ ఉన్నారు. బీజరూపి ఆత్మలు ఎక్కడికి వెళ్తూ ఉన్నారు, ఎక్కడికి వస్తున్నారు వాళ్ళు అంటే అహ్మదాబాద్. అహ్మదాబాద్ సర్వ సెంటర్స్కి బీజరూపి సెంటరు అన్నారు. ఇక్కడ రాముడు ఆ ఫాలోవర్సు అంటే శంకర్ పార్టీ ఫాలోవర్సు, కృష్ణుడు ఫాలోవర్సు అంటే బీకేస్, వీళ్ళందరూ కూడా జ్ఞానం కోసం వెతుక్కుంటూ వెతుక్కుంటూ బేహద్ బాపు దగ్గరికి వచ్చారు. వీళ్ళని ఉద్దేశించే బీజరూపి ఆత్మలు అని అవ్యక్తవాణిలో కూడా చెప్పడం జరిగింది. బేహద్ బీజము అహ్మదాబాద్లో ఉంది. సర్వ సెంటర్స్కి బీజము అనేది అహ్మదాబాదే. ఇప్పుడు కూడా డెబ్బై అవ్యక్తవాణిలో ఈ మాటే చెప్పారు. ఫస్ట్ ఏదైతే శంకరుడు అని అంటూ ఉన్నారో అరవై తొమ్మిది నుండి శంకర్ పార్టీ ఉన్నది అని తెలిసిపోయింది. డెబ్బై ఆరు నుండి ఆయన కూడా సంస్థ పెట్టేశాడు. మహావాక్యాలన్నీ కూడా వాణిలో నుంచి కటింగ్ చేశారు. శంకరుడు గురించి అంతకుముందు చాలా మురళి పాయింట్లు ఉన్నాయి. శంకర్ కో తుమ్ కాటేంగే తో శంకర్ తుమ్ కో కాటేగా అని, శంకర్ బీ హైనా అనే పాయింట్ ఉంది. మరి ఈ పాయింట్లన్నీ కూడా శివ్ శంకర్ ఏక్ నయ్యే తో అని కూడా ఉన్నది. ఈ పాయింట్లు చాలా శంకర్ పార్టీకి సంబంధించినవి. దాదా లేఖరాజు అరవై తొమ్మిదిలో శరీరం వదిలేసిన తర్వాత నెక్స్ట్ వచ్చేటువంటి పాత్రధారి ఎవరైతే ఉన్నారో అడ్వాన్స్, దాని గురించి కూడా అవ్యక్తవాణిలో సాకార మురళిలో ముందే భవిష్యవాణి లాగా చెప్పడం జరిగింది. అంటే సాకార మురళిలో అవ్యక్తవాణి అంటే ఒక భవిష్యవాణి అనే చెప్పచ్చు. బ్రహ్మబాబాకు ముందు బ్రహ్మబాబా ఉన్నప్పుడు బ్రహ్మబాబా శరీరం వదిలేసిన తర్వాత జరిగే విషయాలన్నీ కూడా ఆ పిల్లలకి అర్థం చేయిస్తూ ఉన్నాడు ఆయన, ఆల్మైటీ అథారిటీ గాడ్ రిజల్ట్స్ ద్వారా చెప్తూ.
కానీ ఇవన్నీ కూడా మహావాక్యాలు కదా. వాళ్ళు ఏం చేస్తూ ఉన్నారు? శంకర్ పార్టీ రాగానే ఆ మహావాక్యాలన్నీ కట్ చేశారు. మహావాక్యాలు కట్ చేయాల్సినటువంటి అవసరం ఏంటి? శంకరుడుకు ఇవన్నీ వర్తిస్తాయి అనేగా అర్థం, అక్కడ వాళ్ళు పెరిగిపోతారనేగా అర్థం. శంకరుడు ని కటింగ్ కర్ దియా, శంకర్ కో భీ కటింగ్ కర్ దియా అని ఉంది. అంటే రెండు వాణిలో శంకరుడు కూడా చాలా పాయింట్స్ కటింగ్ చేశారు అడ్వాన్స్ పార్టీ వాళ్ళు కూడా. ఇలాగా మురళీల్లో కటింగ్ రావటం వలన బ్రహ్మ పార్టీ, శంకర్ పార్టీ ఇద్దరు కూడా వాణీలలోనే కటింగ్ చేసేసారు. ఇప్పుడు చూడండి, బేహద్ అనే శబ్దాన్ని తీసేశారు వాణీల నుండి. వాణీలోని చాలా కష్టంగా కొన్ని పాయింట్స్ దొరుకుతూ ఉన్నాయి. ఎందుకంటే అక్కడ జ్ఞానం అనేది లేదు. అందుకనే పత్తర్ బుద్ధిగా అయిపోయారు అని ఇండైరెక్ట్గా చెప్తూనే ఉన్నారు. ఇక్కడ భగవంతుడు చెప్తున్న మహావాక్యాల్ని కటింగ్ చేసే అధికారం ఎవరికి ఉన్నది? బేహద్దు బాపు మీతో అంటూ ఉన్నారు, మీరు పత్తర్ బుద్ధిగా అయిపోయారు, జంతు బుద్ధి అయిపోయారు అని, సర్ప మిసల్గా అయిపోయారు, గుడ్డి గవ్వలాగా అయిపోయారు అని బేహద్ బాపు బేహద్ పిల్లల్ని ఉద్దేశించి చెప్తూ ఉన్నారు. మీరు ఐదు వేల సంవత్సరాల వరల్డ్ డ్రామా అంటూ ఇరుక్కుపోయారు, అందరినీ ఇరికిస్తూ ఉన్నారు. బాప్ దాదా స్వయంగానే అర్థం చేసుకోవటం లేదా? కృష్ణుడు ఆత్మ అర్థం చేసుకోలేకపోతున్నారు, రామ్ వాలి ఆత్మ కూడా అర్థం చేసుకోలేకపోతున్నారు. గుడ్డి వాళ్ళ యొక్క సంతానం గుడ్డి వాళ్ళు అంటే దాదాలేఖరాజుకు అర్థం కాలేదు, శంకర్ బాబాకి అర్థం కాలేదు. వాళ్ళ ఫాలోవర్స్ కూడా వీళ్ళు గుడ్డి వాళ్ళు అయితే వాళ్ళ ఫాలోవర్స్ కూడా గుడ్డి వాళ్ళే. బేహద్ బాపు చాలా వాణిల్లో ముందుగానే ఇషారా ఇచ్చేశారు. మీ యొక్క మురళినే లాఠీ మీకు అన్నాడు. అంటే అందోంకి లాఠీ హై. గుడ్డి వాళ్ళు కర్ర పట్టుకొని నడుస్తారు కదా, అలాగే ఇప్పుడు గుడ్డి వాళ్ళుగా అయినటువంటి వాళ్ళు కర్ర ఆధారంగా తీసుకొని నడవటము అంటే ఆధ్యాత్మిక మార్గంలో ముందుకు అడుగులు వేస్తూ చెప్తూ ఉన్నారు, టక్ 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 అంటూ లక్ష్యం వరకు చేరుకుంటారు అని. మీ యొక్క లాఠీ మీరు కలుసుకోవటం కోసం వచ్చారు, బేహద్ బాపుని తెలుసుకుంటూ ఉన్నారు. బేహద్ బాపు ఎవరు సాకార రూపంలో అవతరించారు. తో ఇప్పుడు ఆల్ రౌండర్ అనుభవి మూర్తిగా అయ్యారు అని. సాకార్ బాపు ఎంతవరకు అయితే అర్థం చేసుకోలేదో అంతవరకు వీళ్ళు వెతుక్కుంటూనే ఉన్నారు సాకార్ తండ్రి ఎక్కడ ఉన్నారని. గుడ్డి వాళ్ళ కోసమే మురళి లాఠీ అని అన్నారు. మురళిలే కటింగ్ చేస్తుంటే కర్రని ఇరగ్గొట్టినట్టే కదా. వీళ్ళు బాపు దగ్గరికి ఏం చేరుకుంటారు? బాపు కూడా పిల్లలకి చదివిస్తున్నాడు, పిల్లలు ఏం చెప్తున్నారు అని బాపు కూడా చదువుకున్నారు అని అంటే బాపూజీ కూడా బీకేకి వెళ్ళారు, అడ్వాన్స్కి వెళ్ళారు. ఎందుకంటే పిల్లల్ని ఎత్తుక్కుంటూ వెళ్ళట వెళ్ళాల్సి వచ్చింది, వాళ్ళు ఏం చెప్తున్నారు తెలుసుకోవటం కోసం.
తండ్రు తండ్రి తల్లిదండ్రులు కూడా పిల్లలు దగ్గర నేర్చుకుంటారన్న పాయింట్ కూడా ఉంది. బేహద్ బాపు ఎప్పుడైతే సాకార రూపంలోకి వచ్చేసారు, బేహద్ పిల్లల్ని వెతుక్కుంటూ బాపూజీ కూడా వెళ్ళారు. బేహద్ బాపు మరి వెళ్ళటము అంటే వాళ్ళని మేల్కొల్పటము. అక్కడ చదివించారు, ఇక్కడ చదువుతున్నారు, అక్కడ చదివిస్తూ ఉన్నారు. ఉల్టా మార్గాన్ని పట్టుకొని వెళ్తూ ఉన్నారు అందరూ. వాళ్ళకు సుల్టా మార్గం సరైన దిశను చూపించాలి అంటే బాపు మరి ప్రత్యక్షం కావాలి, బాపు దగ్గరికి రావాలి. అసత్యమైన ప్రపంచంలో అసత్యమైనటువంటి రాజ్యం, అంతా ఉల్టా జ్ఞానం. ఇది అర్థం కావాలి. జ్ఞానం మొత్తం కూడా చిక్కుల్లో పడేశారు, అందరూ చిక్కుల్లోనే ఉన్నారు. బాపు వచ్చేసి మీకు విద్య బోధిస్తూ ఉన్నారు. బాపు తప్ప ఇంకేమీ మీకు అనిపించటం లేదు. బాపు అన్ని రహస్యాలను బయట పెడతాడు, అన్ని సమస్యల్ని తీరుస్తారు అని. బేహద్దు వాణీలు చాలా గొప్పగా ఉన్నాయి. బేహద్ బాపు, బేహద్ డ్రామా, ఆల్మైటీ అథారిటీ బేహద్ బాపు అంటున్నారు అని. సో ఆల్మైటీ అథారిటీ బేహద్ బాపు ఎక్కడ ఉన్నారు? సాకార రూపంలో ఉన్నారు. పిల్లలు కూడా ఎక్కడ ఉన్నారు? శ్రేష్టమైన పిల్లలు సాకార రూపంలోనే ఉన్నారు, సాకార వతనంలోనూ ఉన్నారు. బేహద్దు స్థానంలో కలుసుకోవటానికి వస్తున్నారు అని అంటే ఎక్కడైతే ఈ బేహద్దు జ్ఞానం ఇవ్వబడుతుందో అదే స్థానం అని బేహద్దు స్థానం. పంతొమ్మిది వందల తొంభై ఏడు నుండి బేహద్ బాపు పిలుస్తూ ఉన్నారు రండి రండి అని. అది అహ్మదాబాద్లో బాపు కూర్చున్నారు, పిల్లలు రండి అని పిలుస్తున్నారు, ఆ వచ్చి చదువుకోండి అంటూ ఉన్నారు, బేహద్ జ్ఞానం తీసుకోండి అని చెప్తూ ఉన్నారు. కాబట్టి అర్థం చేసుకోవాలి బేహద్ బాపుని, బేహద్దు స్వరూపంలో బేహద్దు ఇల్లు ఎక్కడ ఉంది అని అర్థం చేసుకోవాలి. అన్ని హద్దులోని దాటుకుంటేనే బేహద్దులోకి వెళ్ళగలరు, బేహద్దు ఇంటిని పొందగలరు, బేహద్దు ప్రాప్తిని పొందగలరు అని కూడా ఉన్నది. కాబట్టి ఇప్పుడు మీరు అర్థం చేసుకోండి, ఉన్నతోన్నతమైన పరంధామ వాసిగా అయ్యారు. బాపు ఎక్కడున్నారు? పరంధామ వాసిగా అయ్యారని. పరంధామంలో బ్రహ్మాండంలో శివుడు ఉంటారు, మహాశివుడు మహాపరంధామంలో ఉంటారు, పరం మహాశివుడు యూనివర్స్ మహా పరం మహాబ్రహ్మాండంలో ఉన్నారు. ఇలాగా ఉన్నతోన్నతమైనటువంటి పరంధామం కూడా ఉన్నది. అక్కడే ఉన్నతోన్నతమైన బాపు బేహద్ అనంత కోటి విశ్వానికి రచయిత మాలికైన ఆయన ఉన్నాడు. చాలా దూరంగా ఉండేటువంటి ఆయన బహుదూరపు బాటసారిగా ఈ దేశానికి పరాయి దేశంలోకి వచ్చారు అని పంతొమ్మిది వందల ఎనభై మూడు అవ్యక్తవాణిలో కూడా ఉంది. బేహద్ బాపు బేహద్దు వారసత్వానికి అధికారిగా చేస్తారు అని, కానీ తీసుకునేవాడు నెంబర్ వారీగా అని ఈ విషయాన్ని అర్థం చేసుకోలేకపోతున్నారు. అష్టరత్నాలు వంద మంది, నూట ఎనిమిది పదహారు వేలు, తొమ్మిది లక్షల మంది. ఇవన్నీ హద్దులో మాటలేం కాదు, ఇది బేహద్దు పిల్లలకు సంబంధించినవి. హద్దు వాళ్ళు ఇది గ్రహించలేరు, పొందనూ లేరు. అంతిమంలో లక్ష్యం పొందాలి, బేహద్దు లక్ష్యము. లక్ష్యము అంటే బేహద్దులోకి రావాలి అని, లక్షణము బేహద్దు స్థితిలోకి చేరాలి అని, లక్షణం బేహద్దుగా రావాలి అని. హద్దులో ఉన్నటువంటి వాళ్ళు హద్దులో ఇరుక్కుపోతూ ఉన్నారు. అంటే బాపు రావటము అంటే ఒక వాణిలో కూడా చెప్పాను, నేను స్వయంగా వచ్చి నా పరిచయాన్ని నేనే ఇచ్చుకుంటాను, నా పరిచయాన్ని ఎవరు ఇవ్వలేరు అని. నా పరిచయం ఏంటి? జ్ఞానమే నా పరిచయం. ఫస్ట్ వచ్చేది జ్ఞానం, తర్వాత వచ్చేది ఫస్ట్ జ్ఞానం వస్తుంది, తర్వాత జ్ఞానదాత వస్తారు అని కూడా ఉంది. స్వయం వచ్చి నేను నా పరిచయాన్ని ఇచ్చాను, నేను ఎవరిలో ప్రవేశించాల్సిన అవసరం లేదు, స్వయం నా శరీరాన్ని నేను తీసుకొని వచ్చాను అని బేహద్దు బాపు చెప్తూ ఉన్నారు. బేహద్దు వైరాగిగా ఎప్పుడు కాగలుగుతారు అంటే బేహద్దు బాపుని కలుసుకున్నప్పుడు, బేహద్దు జ్ఞానం విన్నప్పుడు, బేహద్దు ప్రాప్తిని మీరు పొందినప్పుడు, బేహద్దు డ్రామా యొక్క ఆది మధ్య అంత జ్ఞానం తెలుసుకొని రహస్యాన్ని పొందినప్పుడు అప్పుడే బేహద్దు వైరాగిగా కాగలుగుతారు. అచ్చా, పరం శాంతి బాపూజీ అంటూ ఉన్నారు. ఇక ఇంకా అద్భుతమైనటువంటి జ్ఞాన రహస్యాలు చాలా ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా అర్థం చేసుకోండి. ఇప్పుడు ఏదైతే డ్రామా ఆది మధ్య అంత జ్ఞానం తెలుసుకుంటారో వాళ్ళు బేహద్దు పిల్లలు అవుతారు అని బాపూజీ చెప్పారు. కాబట్టి మీరు కూడా తండ్రిని తెలుసుకోండి, అవ్యక్తవాణిలో సారం తెలుసుకోండి. ఏ బీకేలు పీబీకేలకు బాపూజీ మళ్ళా రివైజ్ చేస్తూ ముందుకు తీసుకొని వెళ్ళటానికి యథార్థ పరిచయాన్ని ఇవ్వాలి. లేకపోతే తండ్రి ప్రత్యక్షం అయిన తర్వాత ఆట ఖతం అయిపోతుంది, ప్రాప్తి ఉండదు. బాపూజీ ఇక డ్రామాని క్లోజ్ చేసి వెళ్ళిపోయారు అంటే రక్తపు కన్నీరు కార్చాల్సి వస్తుంది అని పాయింట్ కూడా ఉన్నది. మహాన్ మూర్ఖులను చూడాలన్నా ఇక్కడే చూడాలి అని కూడా చెప్పారు. ఎందుకంటే ఎదురుగా సత్యమైనటువంటి జ్ఞానం చెప్తున్నా మూర్ఖుల్లాగా కూర్చున్నారు అంటే వాళ్ళు యథార్థం తెలుసుకోలేదనేగా. కాబట్టి మీరు యథార్థం తెలుసుకోవటానికి మీరు మురళీలు చదవండి, అవ్యక్తవాణీలు చదవండి, ఏదైనా చదవండి, సనాతన ధర్మానికి సంబంధించినటువంటి దాన్ని మీరు పొందండి. మీరు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని ప్రెస్ చేస్తే నోటిఫికేషన్ రూపంలో మీకు అన్నీ కూడా వస్తూ ఉంటాయి. మా వీడియోలు కూడా చూస్తూ ఉండండి. అచ్చా, పరం శాంతి, నమస్తే, ధన్యవాదాలు. బేహద్ కే బేహద్ పరం పరం మహాశాంతి హై, మహాశాంతి హై, మహాశాంతి హై. నమస్తే. బేహద్ పరం.